ఏంట్రా, ఎవరన్నా తెలిసిందా?
లేదన్నా.
ఎవరు చెప్పలేదా? రేయ్, నిజం చెప్పండి, నిన్న ఈ కార్ డ్రైవ్ చేసింది ఎవరు? రావయ్యా పెద్ద మనిషి, ఇక్కడింత గొడవ జరుగుతున్నా నీకు వినపడలేదా? లోపలేం చేస్తున్నావు? ధర్మకర్త నా పొగరా?
నన్ను క్షమించు. ఆ కారు
డ్రైవ్ చేసింది నేనే. నిన్న రాత్రి ఆ కార్ డ్రైవ్ చేసింది నేనే.
నరసింహ,
సారీ సార్, మీకు తెలియకుండా నిన్న రాత్రి నేను బండి తీసుకెళ్ళాను.
ఎంత తిమ్మిర్రా నీకు?
వద్దు వద్దు, అతను కొట్టొద్దు ప్లీజ్.
నా తమ్ముడు, నా ప్రాణం, ఆ ప్రాణం నెత్తురు చూసావు, విడమాటే. నా తమ్ముడు ఒంట్లో ఎంత రక్తం పోయిందో అంతకి డబుల్ వీడికి పోవాలి. చితకొట్టండ్రా.
దయచేసి అతను కొట్టొద్దు.
రే, నీ ఒంట్లో ప్రాణం మాత్రమే మిగిలింది. హాస్పిటల్లో ఉన్న నా తమ్ముడికి ఏమైనా జరగాలి, నీ ప్రాణం ఉండదు, నీ తల ఉండదు. రే రండ్రా.
నరసింహ, నిజంగా నాకు కొడుకున్నా ఇంత త్యాగం చేసుండేవాడు కాదు. ఈ ఇంటి పరువుని, నా బిడ్డ ప్రాణాన్ని కాపాడావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
వద్దండి, మీరు వాళ్ళ కాళ్ళ మీద పడకూడదని నేను దెబ్బలు తిన్నాను. అలాంటిది మీరు నా కాళ్ళు.
నరసింహ, హాస్పిటల్కి వెళదాం పద. చాలా నెత్తురుపోయింది, పద వెళదాం పద.
గుండె పగిలినా తట్టుకున్న బాడీ ఇది. ఆ గుండా దెబ్బలు నన్నే చేస్తాయి సార్. మీరు పదండి, వెళ్ళండి. అరే రే కన్నా, ఏంట్రా ఏడుస్తున్నావు? నాన్నకు దెబ్బలు తగిలాయని నీకు నొప్పిగా ఉందా? ఏం కాలేదు నాన్న. ఏయ్ ఏమిటిది? మగాళ్ళై ఉండి మనం ఏడవకూడదు. పగిలిన వస్తువులన్నీ సాయంకాలానికల్లా రెడీ అయిపోవాలి. ఏదో గొప్పలు ఆరిపోయినట్టు. ఏయ్ ఏంటలా నిలబడుతూ తమాషా చూస్తారు? వెళ్ళి పని చూసుకోండి. ఏంటో ఏదో అయిపోయినట్టు.
మీకు ప్రత్యేకంగా చెప్పాలా? వెళ్ళండి, వెళ్ళి పని చూసుకోండి.
పదండి. వాడు బాగుండాలని మొక్కుకున్నాను.
లేకపోతే వాళ్ళు నన్ను కొట్టి చంపేస్తారు కదా.
దెబ్బ తగిలిన వాడిని బాగుండాలని మొక్కుకొనొచ్చి దెబ్బ తగిలగానే హాస్పిటల్లో జాయిన్ చేయాల్సింది అనే కదా అనుకుంటున్నారు. ఇక ఏ తప్పు చేయనని దేవుడి దగ్గర ఒట్టేశాను.
అరే ఇసుగా, నువ్వేంట్రా అందరూ బస్తాలు మోసుకెళ్తుంటే నువ్వు చిన్న సంచేసుకుని ఊపుకుంటూ ఊపుకుంటూ వెళ్తున్నావు?
చిన్నమ్మగారు దీన్ని తీసుకెళ్ళి కుప్పతొట్లో వేసేయమన్నారండి.
చిన్నమ్మగారు ఎవర్రా? నేనురా, సంతానం the great. ఎలా వెళ్ళి బరువులు మోయ్. అయ్యో అయ్యో, విభూతి పొట్లాలు తీసుకెళ్ళి ఎవడన్నా బయటపడేస్తాడ్రా? దానికంటే బుద్ధి లేదు నీకైనా, జ్ఞానం లేదు. ఎదవ ఎదవని.
విభూది అనుకుని ఏదో పౌడర్ తినేస్తున్నాడు పొట్టాడు.
ఆహా, పళనిలో పంచామృతం ఎంత రుచిగా ఉంటుందో కుంభకోణంలో విభూతి ఎంత రుచిగా ఉంది. సూపర్.
గుర్రంలో మేస్తున్నాడు.
<laughs> అరే సూపర్, స్వర్గంలో ఉన్నావురా. అరే మురళి, మురళీ కృష్ణ,
రై, ఎవర్రాది? ఎవర్రా నన్ను పేరు పెట్టి పిలుస్తున్నది? ఎవర్రాది?
నేనే.
ఎవర్రా?
ఏయ్ ఇక్కడ ఇక్కడ రారా. లుక్ ఏంటి, ఇక్కడ వచ్చి నిలబడ నిలబ. ఏరా, ఎవడ్రా నన్ను పేరు పెట్టి పిలిచిందంటున్నావు? అసలు పేరు పెట్టేది ఎందుకురా? పిలవడానికే కదరా పేరు పెట్టేది.
అమ్మాయి వాడి డ్రగ్స్ కొంపదీసి వీడి తినేశాడా?
ఏమైంది నీకు? పద లోపలికి.
అరే నువ్వెప్పుడు వచ్చా? అరే మనకు అబ్బాయి పుట్టాడా? పొట్లు వేసుకుంటే స్వర్గంలో సంతానం కూడా కలుగుద్ది అన్నమాట.
నువ్వు ఊరుకయ్యా. క్షమించండి అయ్యా, ఈయనేదో తొక్కినట్టున్నాడు.
నోర్మాయ్.
దేవి, వీడికేదో పై చేయకపోయింది లోపల.
మధ్యలో నువ్వు మాట్లాడేదేంట్రా?
ఏమండి? నువ్వు ఊరుకో. ఏమైంది వీడికి?
ఏరా, మీరు నా దగ్గర పనిచేస్తూ నా పెళ్ళానికి బీటేస్తారా? ఎప్పుడైనా మీ పెళ్ళాన్ని నేను కన్నెత్తేనే చూశానురా?
రేయ్, ఏమిట్రా మాటలు?
నువ్వెవడ్రా? నువ్వు కొత్తగా వచ్చావు ఇక్కడికి. ఆడు పంపించాడా? రోజుకొకటి పంపిస్తాడు రాడు. ఎలా ఉద్యోగం లేదు గిద్యోగం లేదు, ఎలా?
ఏమండి వచ్చేసేయండి, వాడికి ఏదో దెయ్యం పట్టినట్టుంది.
అది కాదు శాంతి, వాడు అరే
రండి రండి.
అరే మురళి, నీకు మురళి లేదు, పిచ్చము లేదు.
అవి నేను పడేయమన్న ప్యాకెట్స్, అవి తిన్నట్టున్నాడు, అందుకే అలా ప్రవర్తిస్తున్నాడు.
నువ్వు లోపలికి రావయ్యా.
పొద్దున్న నుంచి పిలుస్తున్నాను, మనం అంటే భయపడిపోతున్నాడు.
రావయ్యా, రా.
ఎలా నువ్వెలా?
చీఫ్, వెళ్ళి కాసేపు పడుకోండి, అంతా సర్దుకుంటుంది.
నువ్వెవడ్రా? ఓ, కమిట్ అయిపోయావా? నువ్వు సామాన్యుడే కాదురా. నా పెళ్ళానికి ఓ పిల్లండి ఇచ్చావు, దీనికో పిల్లండి. ఎలా?
సారీ.
ఏంట్రా హై స్పీడ్ లో వస్తున్నావేంటి? డ్యూయట్కి వెళ్ళవా? అరే ఏంట్రా అందరు ఇక్కడ నిలబడ్డారు? మీ పనులు చూసుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. ఎవరి పనులు అటు చూసుకోండి. నువ్వేంటి హాస్పిటల్కి వెళ్ళలేదా? భలేవాడు వేరా.
నువ్వు అయ్యగారిని.
అయ్యా
ఏమయ్యా, లోపలికి వెళ్తే తంతారు, నువ్వు వచ్చి పడుకో పద.
రేయ్, ఆ దండేదిరా? పూజారి గారు, మా అమ్మాయికి ఎంపీ భర్తగా దొరకగానే ఈ రూపాయి నోట్ల దండ స్వామికి వెయ్యాలని మొక్కుకున్నాను.
ఆ హుండీలో వేయండి.
భలేవారండి మీరు. నేను వేస్తానని మొక్కుకున్నది హుండీలో కాదు, స్వామివారి మెడలో వేస్తానని మొక్కుకున్నాను.
సరే, ఇటివ్వండి, నేను వేస్తాను.
ఏం వేళాకోళమా? నేనే వేస్తానని మొక్కుకుంటే మీరు వేయడమేంటి?
అయ్యా, తప్పుగా అనుకోకండి. భక్తులు గర్భగుడిలోకి ప్రవేశించడం, మూల విరాటని స్పృశించడం అపచారం.
ఏయ్, స్వామిని నువ్వు తాకొచ్చు కానీ నేను తాకూడదా?
క్షమించాలి. ఆకులు అన్నం నోటికి చేరాలన్నా మధ్యలో చెయ్యి ఉండాలి. అలాగే భగవంతుడికి భక్తుడికి మధ్యలో నిష్ణాతుడైన పూజారుండాలి.
పిచ్చి పిచ్చిగా ఉందా? నేను సెంట్రల్ మినిస్టర్ని, ప్రజా పాలకుణ్ణి.
లోపలున్నది లోకపాలకుడు, మిమ్మల్ని కూడా ఆయనే పాలిస్తాడండి.
ఏఎస్పి ఎవడయ్యా వీడు? ఏమిటిది? నేను దండ వేసి వెళ్ళాలి.
తొక్కలో సాంప్రదాయాలు పక్కన పెట్టవయ్యా, తప్పుకో.
నా బొందిలో ప్రాణం ఉండగా ఆలయ నియమాలకు అప్రతిష్ట కలగనివ్వను.
తప్పుకుంటావా ఈడ్చి పాడేయాలా?
భగవంతుడి సన్నిధికి వచ్చేది అహంకార వికారాలు పోగొట్టుకోవడానికి కానీ ప్రదర్శించుకోవడానికి కాదు.
పూజారుల ఆత్మగౌరవం, పూజారుల ఆత్మగౌరవం, పోలీసులంటే గొప్ప.
ఆగండి, ఆగండి, ఆగండి. మీరందరూ ప్రశాంతంగా ఉండండి. నేను వెళ్ళి ఏఎస్పీ గారితో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరిస్తాను. మీరెవ్వరూ ఆవేశపడద్దు. నరసింహ
ఏయ్, stop him there.
Sir, ఆయన ఆలయ ధర్మకర్త సార్.
సార్, నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి బ్రాహ్మణులు ఇలా అవమానింపబట్టం కానీ ఆందోళన చేయటం కానీ నేను ఇంతవరకు చూడలేదు.
So what?
మీరు తప్పు చేశారు. మర్యాదగా వెళ్ళి వాళ్ళ క్షమాపణ చెప్తే మంచిది.
నెవర్, చెప్పను.
మీకు తెలుసో తెలియదో, కొన్ని వందల సంవత్సరాలుగా నిత్య పూజలు అందుకుంటున్న ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ రోజున ఒక్క దేవాలయం కూడా తెరిచలేదు. అది అరిష్టం. దీన్ని వెంటనే ఆపకపోతే ప్రజలందరికీ అరిష్టమే, నీకు కూడా అరిష్టమే.
ఏంటి బెదిరిస్తున్నావా?
లేదు, హెచ్చరిస్తున్నాను.
ఏంటో నువ్వు నన్ను హెచ్చరించేది? పోరా.
ఏఎస్పీ గారు, ఏమిటి అన్యాయం? వాళ్ళు పూజారులు అనుకుంటున్నారా, పశువులు అనుకుంటున్నారా? ఆపండి.
వాళ్ళు ఇలా దారికి రారు. ఒక్కరిద్దరు చస్తే కుక్కల్లా పారిపోతారు.
కాలుస్తావా ఎవరిని? సర్వే జనా సుఖినో భవంతు అని దేశాన్ని జనాన్ని దీవించే బ్రాహ్మణున్నా? నీకు మినిస్టర్ గొప్ప అయితే సెల్యూట్ చెయ్యి, మందుపోయి పడకలై. అంతేగాని సాంప్రదాయాల్ని మంట కలపాలని చూస్తే పాపం పాతాళానికి తొక్కేస్తుంది. గర్భగుడి తల్లి గర్భాశయం లాంటిది. అది నీ అహంకార పీఠం కాదు, వాడి అధికార నివాసం కాదు. అందరూ పూజించే దేవాలయం. మూల విరాట్టును ముట్టుకోవడానికి పూజారికి మాత్రమే అర్హత ఉంది. నేను ఇలా చదువుకోలే, నాకింతే తెలుసు.
ఏంటి ఏంటి వాళ్ళ గొప్పతనం? వాళ్ళు చేసే పూజ ఎవరైనా చేయగలరు.
చేయలేరు.
దానికి అర్హత ఉంది. క్రతువులు ఎలా చేయాలి, విగ్రహ పూజ అంటే ఏమిటి, మంత్రశక్తితో దైవశక్తిని ఎలా ఆహ్వానించాలి, అది భక్తుడికి ఎలా ప్రసాదించాలి అన్న వేద జ్ఞానం, దైవ జ్ఞానం పూజారికి మాత్రమే తెలుసుంటాది. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానంతో కళ్ళు మూసుకుపోయి ఆధ్యాత్మికంగా గుడ్డివాడైన మనిషికి చీకటిని తొలగించి జ్ఞాన నేత్రాన్ని తెరిపించే గురుమూర్తి ఏ పూజారి. అలాంటి సద్బ్రాహ్మణుణ్ణి అవమానించడం తప్పు. నేను నీలా చదువుకోలే, నాకింతే తెలుసు.
దేవుణ్ణి కడగడం, దీపం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం, ఇదో పెద్ద ఘనకార్యం.
అప్పో ఇంగ్లీష్ చదువులు ఇండియా కల్చర్ని మంట కలపకూడదు, తప్పు. దైవారాధన అంటే పూర్తిగా తెలిసి మాట్లాడు. పూజ, అర్చన, జపం, స్తోత్రం, ధ్యానం, దీక్ష, అభిషేకం, మంత్రం, ఆసనం, తర్పణం, గంధం, అక్షింతలు, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం, ప్రసాదం, ఆచమనీయం, ఆవాహనం, స్వాగతం, పాద్యం, మధుపర్కం, స్నానం, వందనం, ఉద్వాసన. దైవ పూజలంటే ఇవి. వీటిలో ఏం తెలుసు నీకు నీ మినిస్టర్కి? మీకు తెలిసిందల్లా ఒకటే, ప్రజల సొమ్ము మెక్కడం, మీ పై వాళ్ళకి మొక్కడం. నియమనిష్టలతో చేసే దైవారాధన తప్ప వాళ్ళకి అవి తెలియవు. భక్తి వాళ్ళ వృత్తి, అది భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన శక్తి. నేను నీలాగా చదువుకోలే, నాకింతే తెలుసు.
నాన్సెన్స్, అదంతా ట్రాష్.
ట్రాష్ కాదు, ట్రూత్. మంత్రం బ్రాహ్మణాధీనం, దైవం మంత్రాధీనం. మంత్రం బ్రాహ్మణుడి అధీనంలో ఉంటుంది, దైవం మంత్రాధీనంలో ఉంటాడు. ఆపరేషన్ వైద్యుడే చేయాలి, ఆలయ పూజ అర్చకుడే చేయాలి. గుండె దేహాన్ని బతికిస్తాది, గుడి దేశాన్నే బతికిస్తాది. తప్పు చేశావు, వాళ్ళకి క్షమాపణ చెప్పు.
చెప్పకపోతే?
నేను చాలా మొండోణ్ణి, పక్కా మరుటోణ్ణి. మౌనంగా బాధల్ని భరిస్తా, మూర్ఖంగా ప్రాణాల్ని తీసేస్తా. నేను నీలా చదువుకోలే, నాకంతే తెలుసు. చెప్పు, క్షమాపణ చెప్పు.
నెవర్. ఏం చేస్తున్నావు? Don't shoot.
చెప్పు.
తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి.
పదండి అయ్యగారు.
బాబు, దీర్ఘాయుష్మాన్ భవ.
వస్తానండి. బండి ఎక్కండి సార్.
సార్.
ఎవడ్రా వాడు? ఫస్ట్ టైం నన్ను భయపెట్టాడు. ఆ కళ్ళల్లో పవర్ అంటే ఎక్కడి నుంచి వచ్చాడు వాడు?